అందరికీ నమస్తే, welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి కొబ్బరికాయ మామిడికాయ తురుము పచ్చడి అండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా కొంచెం నూనె అయితే వేసుకోండి. అందులోనే 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు కూడా వేసేయండి. ఇందులోనే స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా గిల్లి వేసేయండి. 2 రెబ్బల కరివేపాకును కూడా వేసేసి బాగా వేపేసుకోవాలి. అవన్నీ వేగాక తురుముకున్న కొబ్బరిని కూడా వేసేసి 2 నిమిషాలు వేపుకోండి. ఇందులోనే మామిడికాయని కూడా తురిమేసి పెట్టుకోండి. 2 కప్పుల కొబ్బరి తురుముకి 1.5 మామిడి తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఫుల్ వీడియో కాల్తే కింద పెడతాను, ఒకసారి చెక్ చేయండి. తురుము కూడా వేసేసాక మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపును కూడా వేసేయండి. పసుపు కూడా వేసేసాక రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి కలిపేసుకోండి. అంతేనండి, వేడి వేడి అన్నంలో ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో వీడియోస్ని చూసేయండి.